మహిళల భద్రత కోసం ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కొందరు దుర్మార్గులు మాత్రం మారటం లేదు. ప్రతిరోజు మహిళలపై దాడులు, అత్యాచార ఘటనలు అసలు ఎన్ని ఎన్ని జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు వార్తల్లో ఏదో ఒకటి వింటూనే ఉన్నాం. Bus stand, railway station, office ఎక్కడా కూడా మహిళలకు సేఫ్టీనే లేదు. చివరికి కొన్ని చోట్లయితే కన్న వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు సైతం అత్యాచారాలు చేస్తున్నారు. అంతెందుకు, తమకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా వేధింపులే. ఇంకా కొన్ని చోట్లయితే కొందరు పోలీసులు ఎవరైతే బాధితులు తమ గోడు వెళ్ళబుచ్చుకోవటానికి వెళ్తారో అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళకి ఫోన్స్ చేసి వేధించి అత్యాచారాలు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు ఇటీవల కాలంలో ఎక్కడ పడితే అక్కడ, ఇటు తెలంగాణ, ఆంధ్ర అని తేడా లేదు, మొత్తం దేశం, ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా ఇలాంటి ఘటనలే జరుగుతున్నాయి. రోజుకి ఎన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో జరుగుతున్నాయి అనేది లెక్కే లేదు. అసలు ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, హైదరాబాద్లో నిర్భయ తరహాలోనే ఒక ఘటన జరిగింది. నిర్భయ కేసు గురించి మీకు తెలిసే ఉంటుంది కదా, ఢిల్లీ క్రైమ్. సో చాలామందికి ఈ పాటికే గుర్తొచ్చి ఉంటుంది. ఎంత దారుణమైన ఘటన కదా. బస్సులో ఒక అమ్మాయిని చిత్రహింసలకి గురి చేసి అత్యాచారం చేసి చివరికి ఆ అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటూ ట్రీట్మెంట్కి కూడా ఆ అమ్మాయి బాడీ సహకరించక చనిపోయిన సంఘటన మనం చూసే ఉన్నాం. మనందరికీ తెలుసు. దానికి సంబంధించి నెట్ఫ్లిక్స్లో ఒక సినిమా కూడా ఉంది. సో తెలియని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కూడా సినిమా చూడొచ్చు. సో అలాంటి ఒక సంఘటన ఇప్పుడు హైదరాబాద్లో జరిగింది. ఎస్, కదులుతున్న బస్సులో ఒక మహిళని రేప్ చేశారు. ఈ సంఘటనతో ఒక్కసారిగా నగరం అంతా కూడా ఉలిక్కిపడిందనే చెప్పాలి. ఇంతకీ ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే, డ్రైవర్ కదులుతున్న బస్సులోనే మహిళపై అత్యాచారానికి తెగబడ్డాడు. ఈ దారుణమైన సంఘటన సోమవారం రాత్రి, మంగళవారం తెల్లవారుజామున జరిగింది. అంటే సోమవారం అర్ధరాత్రిగా చెప్పొచ్చు, మంగళవారంకి తెల్లవారుజామున అని చెప్పొచ్చు. ఈ ఘటన ఆ సమయంలో జరిగింది. ఎవరు ఏంటి అని పూర్తి వివరాల్లోకి వెళితే, కూలీ పని చేసుకొని తన కుటుంబాన్ని నడుపుతుంది ఓ మహిళ. జస్ట్ ఇరవై ఆరేళ్ల మహిళ. తనకప్పటికీ ఒక పాప కూడా ఉంది. పాపను తీసుకొని నిర్మల్లో పనిచేస్తున్న ఆమె ప్రకాశం జిల్లా పామూరు వెళ్లేందుకు హరికృష్ణ ట్రావెల్స్లో టికెట్ని బుక్ చేసుకుంది. బస్సు ఎక్కగానే అసలు బస్సులో ఎవ్వరూ లేరట. వెంటనే ఏంటి అసలు ఎవరు లేరు, అసలు ఇది ప్రకాశానికి వెళ్తుందా అని కూడా అమ్మాయి భయపడింది. వెంటనే లేదు, కొంచెం ముందుకెళ్తే ఇంకా చాలామంది ఎక్కుతారు అని చెప్పేసి ఆవిడికి మాయ మాటలు చెప్పారు అందులో ఉన్న డ్రైవర్. సో చాలా దూరం వెళ్లాల్సిన బస్సు కదా. ఈ ట్రావెల్స్ బస్సులో మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇద్దరిద్దరు డ్రైవర్స్ ఉంటారు. ఒకరికి నిద్ర వస్తున్న సమయంలో ఇంకో డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సో ఇద్దరు డ్రైవర్స్ మాత్రమే ఉండటంతో ఆవిడ భయపడింది. ఆరా తీస్తే లేదు ఇంకాస్త ముందుకెళ్తే మిగతా వాళ్ళు ఎక్కుతారు అంటూ కూడా ఆమెకు మాయ మాటలు చెప్పారు. సో ఇంకొకటి ఏసీ బస్సు కావటంతో విండోస్ క్లోజ్ చేయాలని ఆమెకు చెప్పారు. సో ఆమె నిజమే అనుకుంది. సో విండోస్ క్లోజ్ చేసేసింది. అఫ్ కోర్స్ అది ఏసీ బస్ కాబట్టి విండోస్ క్లోజ్ చేయాల్సిందే. సో అందుకని చెప్పి ఆమె క్లోజ్ చేసేసింది. దాని తర్వాత ఇక డిన్నర్ టైం అయింది. డిన్నర్ చేసిన తర్వాత ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో అతను ఇంకొక డ్రైవర్కి డ్రైవింగ్ అప్పచెప్పేసి ఆ మహిళపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఎంత ఘోరం అంటే అది ఏసీ బస్ అయింది, అప్పటికి విండోస్ అన్ని క్లోజ్ చేశారు, ఎక్కడ బయటికి వినిపిస్తుందో అని చెప్పేసి ఆ పాపని పక్కన కొట్టిపడేసి, చిన్న పాపని ఆమె నోట్లోకి గుడ్డలు కుక్కి అత్యాచారం చేశాడు వాడు. ఆ తర్వాత మహిళని మేడ్చల్లో వదిలేశాడు. ఆ పాపని ఆమెను మేడ్చల్లో వదిలేసి ఎవరికైనా చెప్పితే చంపేస్తామని కూడా హెచ్చరించాడు వాడు. కానీ ఆమె భయపడలేదు. వెంటనే హండ్రెడ్కి డయల్ చేసి ఇలా జరిగింది, ఇలా ఫలానా ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు, ఈ బస్ నెంబర్ ఇది అని కూడా పూర్తి డీటెయిల్స్ వాళ్ళకి చెప్పడంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు బస్సును చేజ్ చేశారు. అది తార్నాకా వరకు వెళ్ళిందంటే మేడ్చల్లో ఆమెను వదిలేసిన తర్వాత, అంటే నిర్మల్ నుంచి వస్తున్న బస్సు మేడ్చల్లో ఆమెను కింద పడేసిన తర్వాత ఆమె డై హండ్రెడ్కి ఫోన్ చేసి చెప్పటం, వాళ్ళు వెంటనే అప్రమత్తం అవ్వటం, ఆ బస్సు అప్పటికే తార్నాకా వరకు వెళ్ళింది. సో ఈ క్రమంలో బస్సుని మొత్తం చేజ్ చేసి తార్నాకా దగ్గర ఓయూ పోలీసులు అడ్డగించారు. ఆ సమయంలో బస్సులో మొత్తానికి ముప్పై ఆరు మంది ప్రయాణిస్తున్నారు. అంటే నిర్మల్ నుంచి మేడ్చల్ వరకు బస్సు ఖాళీగానే వచ్చింది. కేవలం ఆ అమ్మాయి, అంటే ఇరవై ఆరేళ్ల మహిళ, తన పాపతో మాత్రమే బస్సు వచ్చింది. బ మరి నాకు తెలిసి మేడ్చల్ దాటిన తర్వాత హైదరాబాద్లో ఇంకెవరైనా ఎక్కుంటారు. సో మొత్తానికి ముప్పై ఆరు మంది ప్రయాణికులు అందులో ప్రయాణిస్తూ ఉన్నారు. బట్ అయినప్పటికీ కూడా పోలీసులు ఆ బస్సును చేస్ చేసి ఆపేసి ఆ ఇద్దరు డ్రైవర్లని కూడా అదుపులోకి తీసుకొని విచారణ మొదలుపెట్టారు. బట్ ఏదేమైనా ఒక మహిళ చాలా ధైర్యంగా ఒక వెళుతున్న క్రమంలో ఈ విధంగా ఆమెపై అత్యాచారం చేయటం, అది కాకుండా నోట్లోకి గుడ్డలు కుక్కేసి ఒక చిన్న పిల్ల చూస్తుంది అని అంటే ఆ పిల్లని కొట్టి పడేసి ఆమెపై అత్యాచారం చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా, ఇంతమంది దుర్మార్గులని అరెస్ట్ చేస్తున్నా వాడికి భయం లేదు అని అంటే ఏం చేస్తే వాడికి భయం వస్తుంది? ఒక మహిళ వైపు తప్పుగా చూడాలి అంటే కూడా భయపడే రోజులు రావాలి. అలా జరగాలంటే ఏం చేస్తే వస్తుంది? ఇన్ని చట్టాలు మారాయి. మొన్న రీసెంట్గా కూడా మొన్న జూన్ ఫస్ట్ నుంచి కూడా కొత్త చట్టాలు వచ్చాయి. అయినా ఏం జరిగింది? జూన్ ఫస్ట్ తర్వాత ఎన్ని సంఘటనలు జరగలేదు? మరి ఈ రోజు కూడా జరిగిన సంఘటన జూన్ ఫస్ట్ తర్వాతే కదా. ఈ రోజు ఇప్పుడు జూలై ముప్పై ముప్పై తేదీన ఉన్నాం. ఇన్ని నెలలు అవుతున్నా, రెండు నెలలు అవుతున్నా కూడా ఏం మార్పు వచ్చింది? ఏం జరిగింది? ఏమీ లేదు. యథావిధిగా అలాగే జరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్కడు ఒక ఆడపిల్ల వైపు తప్పుగా చూడాలన్నా, అమ్మాయి పైన చెయ్యి వెయ్యాలన్నా, అసభ్యంగా ప్రవర్తించాలన్నా కూడా భయపడే రోజులు రావాలి. అలాంటి రోజులు త్వరగా రావాలని ఒక మహిళగా నేను దేవుని కోరుకుంటున్నాను. సో మరి ఇలాంటి దుర్మార్గుడికి ఒక చిన్న పిల్ల పక్కనున్నా కూడా పాపని కొట్టి పడేసి ఆ తల్లిపై ఈ విధంగా ఒక క్రూర మృగంలా ప్రవర్తించిన ఈ దుర్మార్గుడికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.